సార్ ఒక్కసారి సార్, సార్ సార్ ఒక్కసారి.
ఏం చదువుతున్నామ్మా పిల్లలు?
పాప వచ్చి సెవెంత్ సార్, బాబు వచ్చి ఐదో క్లాసు. మా ఆయన పిల్లలు ఇంకా డెలివరీ అయితేనే వెళ్ళిపోయారు.
కేజీలు ఏమైనా తక్కువ ఇస్తారా తూకాలు? గ్యాస్ వస్తుంది. తల్లికి వందనము పిల్లలు పిల్లలు పెళ్ళి లేకున్నా.
మాకు లేరు పిల్లలు, పెళ్ళి పెళ్ళి అయిపోయినారు. ఉన్నారు.
యా ఊర్లో ఉన్నారు?
పెనుగొండలో ఉన్నారు.
పెనుగొండలో ఉన్నారా?
ఆడపిల్లలు.
ఏం పనికి పోతారా? బిల్డింగ్ బిల్డింగ్ వస్తుంది. బాగా బాగా చేస్తారా? యా ఊర్లో? ఈ ఊరే పనికి పోతారా?
శిశుపాలునికి ఇచ్చినాడే అట్లా క్షమిస్తున్నాడు ఆయన మంచి హృదయంతో.
ఎవరి మీద?
శిశుపాలుడు జ-, జగన్మోహన్ రెడ్డి మీద శిశుపాలుడు శిశుపాలుడు ఆయన. ఆయన నూరు తప్పులు క్షమించడానికి ఉన్నాడు ఆయన, అంతే. మహానుభావుడు చంద్రబాబు నాయుడు. ఇట్లా మాట్లాడకూడదు. ఏ చేసినావో నీకు పదకొండు సీట్లు ఇచ్చినారు, ఇంకా నీకు రాకపోతే ఎట్లా? మంచితనంగా చెయ్యి. అన్ని లేనివన్నీ నా అన్ని మామిడికాయలు అన్ని భోజనాలు చేస్తా వాళ్ళ పనులే పెట్టి వాళ్ళవే చేసి అంత అధ్వానం చేస్తాను ఆయన. ఇట్లా బీదాబీకి మంచి పని చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. నూట ఒక్క నమస్కారాలు చేయాలి ఆయన పాదాలు మొక్కల్లా ముగ్గురికి, ఆ, పవన్ కళ్యాణ్కి, ఆయన లోకేష్ బాబుకి. మా అత్త బీదోళ్ళ నుంచి అన్నం తింటున్నాం, అన్ని ఇన్ని పథకాలు చేస్తున్నాడు ఆయన. పాదాభివందనం చంద్రబాబు నాయుడు బాగా చల్లగా చూస్తున్నాడు. నాకు అదే పదివేలు. నేను ఉంటానో పోతాను, నాకు కానీ ఇంకా అయిపోయింది.
సరే
చంద్రబాబు నాయుడు గెలిచాల గెలిచాను ఇంకా ఉంది చూసే కానీ ఉంటా. చంద్రబాబు ఓటు వేసి చచ్చిపోతానా లేదా ఓటు వేస్తానా లేదంటే వేసాను.
ఇంకా ఇంకా రెండు సార్లు వేస్తావు, ఇంకా రెండు సార్లు వేస్తావు, ఇంకా పది పదేళ్ళు సీఎంగా ఉంటారు సారు, ఇంకా పదేళ్ళు.
ఇంకా ఏమా జయ ఉండాల నాయన, ఆయన ఉంటేనే ప్ర- ఆ, ప- జై చంద్రబాబు, జై లోకేష్, జై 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 తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.